మిత్రులారా, ఈరోజు మచిలీపట్నం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవ సార్వత్రిక సంఘం, క్రైస్తవ సంఘాలు వివిధ శాఖలు ఉన్నటువంటి అగ్రవర్ణ పాస్టర్లకి మరియు ఆ చర్చిలో ఉన్నటువంటి విశ్వాసులకి సవినయంగా మనవి చేయనిదేమనగా, ఇప్పుడు దేశంలో జరుగుతున్న కుల ఉన్మాదం, మత ఉన్మాదం, భారత రాజ్యాంగం మీద దాడి జరుగుతూ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో దళితుల మీద దాడులు జరుగుతూ ఉంటే అగ్రవర్ణాల నుంచి వచ్చి యేసుక్రీస్తు నమ్ముకున్నటువంటి పాస్టర్లు ఎవరు కూడా స్పందించకపోవటం చాలా దౌర్భాగ్యం, అన్యాయం, అక్రమం, మోసం, స్వార్థం, స్వనీతి, దుర్నీతి, అవినీతి, పేరాశ కలిగినటువంటి ఈ అబద్ధ బోధకులు అనే నేను అంటాను. ఈరోజు మీ చర్చీలకి ఎస్సీ సామాజిక వర్గం చెందిన వాళ్ళే ఈరోజు కార్పొరేట్ పాస్టర్లుగా కొనసాగుతున్నారు. ఏ కులంలో అయితే కుల వివక్ష, అంటరానితనం, అస్పృశ్యత, అణిచివేత, బానిసత్వం, వెట్టి చాకిరి చేత బాధించబడుతూ, హింసింపబడుతూ, నిందించబడుతూ, అవమానపరచబడుతూ, అడుగడుగున కుక్కలకి పందులకు కూడా లేనంత ఉన్నంత విలువ కూడా లేకుండా చాలా నీచంగా చూస్తున్నటువంటి ఈ బ్రాహ్మణులు, మనువాదులు, ఈ కొనులు మాదులు ఇంతగా ఈ రోజుకి వివక్ష చూపిస్తున్నప్పటికి కూడా పాస్టర్లో స్పందన రాట్లా. మందకృష్ణ గారికి పద్మశ్రీ అవార్డు ఇస్తే ఈ టీవీ ఛానల్స్ పద్మ అవార్డు అన్నారు కానీ పద్మశ్రీ అవార్డు అని అంటలా. టీవీ ఛానల్స్, ప్రాంతీయ పార్టీలు, ఈ అగ్రవర్ణ పాస్టర్లో మొత్తం కూడా ఈరోజు కేవలం నలభై కోట్ల మంది దళితులు, అది కూడా కేవలం మాలల మీద మాత్రమే వివక్ష చూపిస్తున్నారు. కాబట్టి మాలలారా, మాది సోదరులారా, మనందరం కూడా అవ్వాదా నుంచి వచ్చిన వాళ్ళమే, అందరూ అబ్రహాము సంతానమే. క్రైస్తవులు, హిందువులు, ముస్లింలు అందరూ కూడా మనం ఆదామవ్వ నుంచి వచ్చిన వాళ్ళమే. బా మన ఒక ఎస్సీలోనూ పదకొండు వందల ముప్పై కులాలు ఉన్నాయి. మొత్తం చూసుకుంటే రెండు వేల ఆరు వందల కులాలు ఉన్నాయి. ఈ కులాలు ఎట్ట పుట్టుకొచ్చి అడగండి, చర్చిలో ఉన్నటువంటి పాస్టర్లను అడగండి, విశ్వాసులారా మీ పాస్టర్లను అడగండి. బైబిల్లో లేదు, ఖురాన్లో లేదు, భగవద్గీతలో లేదు, ఏ పురాణాల్లో కూడా ఈ కులాల గురించి లేదు. ఈ బేపనోడు కులం కనిపెట్టాడో మనుధర్మశాస్త్రంలోనే ఉంది. ఈ మను అనేవాడు ఎవడు, ఈడు ఎక్కడి నుంచి వచ్చాడు? ఈ మనుధర్మశాస్త్రం రాయటానికి ఈ దేవుడు ఇటువంటి వ్యవస్థతో సృష్టిస్తాడు? అసలు అట్ట సృష్టించేవాడు అంటే దేవుడు ఎట్ట అంటారు?
తల నుంచి పుట్టినోడు బేపనోళ్ళు ఏంటి, భుజాల నుంచి పుట్టినోళ్ళు శత్రువులు ఏంటి, ఉదరం నుంచి పుట్టినోళ్ళు వైశ్యులేంటి, తొడల నుంచి కాళ్ళ నుంచి పుట్టినోళ్ళు శూద్రులు అశుశులేంటి? అసలు దేవుడు అనేవాడు ఎవడైనా సరే అసలు దేవుడు లక్షణమేనా? దేవుడు ఎంత అంటరానోళ్ళని అశుశులకు పుట్టిస్తాడా? ఇది నమ్మదగ్గ విషయమా అని చెప్పి మీరు అడగండి. అయినా కానీ పాస్టర్ గారు నువ్వు ఇక్కడికి వచ్చినా మోజే చౌదరి అన్నారు, మోజే శాస్త్రి అన్నారు, ధనంజయ శాస్త్రి అన్నావు, మరి నీకు ఇక్కడికి వచ్చిన కులం ఎందుకు పోలేదు? అదేమనంటే నేను అగ్రవర్ణం నుంచి వచ్చి బేపనోడిని, పేరు పక్కన ఉంటే సాక్ష్యం ఉంటుంది అంటావు. నీకు అవసరంలా, వాక్యంలో అలా చెప్పలా. శాస్త్రులారా పరిసయ్యులారా మీరు సున్నం కొట్టిన సమాధులు అన్నాడు. మీరు మొయ్యలేని బరువులు విశ్వాసులను పెడతారన్నారు, చిటుకులు వేలుతో కూడా బరువు మొయ్యరని చెప్పేసి ప్రభు యేసుక్రీస్తు వారు చెప్పారు. ఆ రోజు ఇస్రాయేల్ దేశంలో సమరయులు కూడా ఇట్లా చూశారు. ఈ భారతదేశంలో మాలమాదిలు ఎంత అంటరాని గల వాళ్ళు చూశారో ఇస్రాయేల్ దేశంలో యూదా సమరయ ప్రాంతాల్లో ప్రభు యేసుక్రీస్తు వారు రోమా సామ్రాజ్యం ఏలుబడిలో ఉన్నప్పుడు అప్పుడు ఉన్నటువంటి సమరయులు ఎలా చూశారో అదేవిధంగా ఈ భారతదేశంలో చూస్తున్నారు. ఇజ్రాయేలీని ఐగుప్తులో ఫరో ఎలా చూశాడో అదేవిధంగా ఈ భారతదేశంలో మాలల మీద మాదిగల మీద వివక్ష చూపిస్తున్నారు. మీకు బాధ్యత లేదా? చర్చిలకు మీకు బాధ్యత లేదా? మాలమాదిలందరూ మీ చర్చిలకి రావాలా? ఈ కానుకలు ఈ దశం భాగాలతో పెద్ద పెద్ద మీ చర్చిలు కట్టుకుంటారా? మీరు బెంచ్ కార్లు తిరుగుతారా? రోజు ఉదయం ఓ డ్రెస్సు, మధ్యాహ్నం ఓ డ్రెస్, సాయంకాలం డ్రెస్ వేసి తిరుగుతారా? బైబిల్లో లేనిది ఎక్కడ ఉంది? బైబిల్లో యేసుప్రభు ఏం చెప్పాడు? మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టి సువార్త ప్రకటించి అనేకులు శిష్యుడిగా చేయండి అంటే ఎవరిని శిష్యులు చేయవా? నువ్వు ఒక్కడవే చెబుతావా? కల్వరి టెంపుల్ మినిస్ట్రీ సతీష్ కుమార్ని అడగండి. డిజిటల్ చర్చి అంట, బైబిల్లో లేని చెబుతున్నాడు, కచ్చిపులు అమ్ముతున్నాడు. ఈరోజు మతోన్మాదులు, కులోన్మాదులు విమర్శించడానికి క్రైస్తవుల మీద విరుచుకుపట్టడానికి గల కారణం ఈ దొంగ బోధకులు, అబద్ధ బోధకులు. ఏ ఈరోజు దళితుల మీద దాడులు జరుగుతున్నావు, నువ్వు మాట్లాడతాకి నీకు మనస్సాక్షి లేదా? నువ్వు యేసుక్రీస్తుని నమ్ముకోలేదా? యేసుక్రీస్తుని ప్రకటించలేదా? నువ్వు సైతాన్ని ప్రకటి సైతాన్ గురించి ప్రకటిస్తున్నావా? ఆర్ఎస్ఎస్ వాళ్ళు, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళకు భజనలు చేస్తావా? అగ్రవర్ణాల నుంచి వచ్చినటువంటి పాస్టర్ ఎవడైనా సరే పాస్టర్లను మీరు ప్రశ్నించండి. మాల సోదరులారా, మాదిగ సోదరులారా, నలభై కోట్ల మంది దళితుల మీద దాడులు జరుగుతుంటే ఈ పాస్టర్ ఒక్కడు మాట్లాడు, కమ్మ పాస్టర్ మాట్లాడు, కాపు పాస్టర్ మాట్లాడు, రెడ్డి పాస్టర్ మాట్లాడు, వెలం పాస్టర్ మాట్లాడు. సిఎస్ఐని రెడ్డిలు రెడ్డి సామాజిక వర్గం శాసిస్తామన్నారు. రోమన్ క్యాథలిక్ని రెడ్డి సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం. ఇటు పార్టీల్లో ఇటు సంఘాల్లో బ్రాహ్మణులు, సిరియన్ తోమా చర్చి బ్రాహ్మణులు మొట్టమొదటిగా ఈ దేశంలో రిజర్వేషన్ అడ్డుకుంది బ్రాహ్మణులే. వీళ్ళ మీద ఐక్యరాజ్య సమితికి ఫిర్యాదు చేయబోతున్నాం. గాలి వినోద్ కుమార్ గారు భారత రాజ్యాంగ నిపుణుడు, ఆయన వీడియో పెట్టాడు, మీ అందరు షేర్ చేస్తాను, వినండి, షేర్ చేయండి. అందరూ కూడా క్రైస్తవులారా, మాలామాది క్రైస్తవులారా, కన్వర్టెడ్ క్రైస్తవులారా, మీరందరూ ఏకం కండి. మీరు ఏకం కాకపోతే మీరు అడగండి, మాలా క్రైస్తవులారా, మాది క్రైస్తవులారా, మీరు చర్చిలో మీ పాస్టర్ అంటే కమ్మ పాస్టర్, రెడ్డి పాస్టర్, ఈరోజు మా మీద దళు దాడులు జరుగుతుంది, ఎందుకు మాట్లాడతలేదు? బైబిల్లో మాట్లాడుతుందా? రాజ్యాంగంలో ఉందా? ఎక్కడుంది? మా గురించి నువ్వు ఎందుకు మాట్లాడతలేదు అని చెప్పేసి అడగండి. లేకపోతే ఆ చర్చిలు విడిచిపెట్టి ఎవరైతే మీకు మీకోసం పోరాటం చేస్తారో, మీ ఎవరైతే మీకు మీ పక్షంగా నిలబడతారో ఆడికి వెళ్ళండి. అట్లా నిలబడి ఏకైక వ్యక్తి భారతదేశంలో డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారే. అగాపే సంపూర్ణ సువార్త సేవా సంఘం. అవసరమైతే మీకు చర్చిల్లో లేకపోతే టెంట్ల మీద వాక్యాలను నడిపిస్తూ ఉంటాడు. ఆయన దగ్గర పదకొండు వందల మంది సేవకులు ఉన్నారు. మీలోనే సేవకులు తయారు చేసగల దమ్ము ధైర్యం కలిగినటువంటి ఈ తరం ఏలియా అపోస్తులుడు ఓఫీర్ గారు. ఇంకెవడు లేడు. రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ ఉంది, మీరు రండి, మీ చర్చిల మీద దాడి చేస్తే మేము ఉన్నామని చెప్తున్నారు రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్తు వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు. ఇక తర్వాత డాక్టర్ కే పాల్ గారు ఉన్నారు. మీరు అడగండి, మా మీద దాడులు జరుగుతుంటే, మాలా మాది మీద దాడి జరుగుతుంటే నువ్వు మాట్లాడవా? కమ్మ పాస్టరు, రెడ్డి పాస్టరు, నీ పేరు పక్కన ఈ రోజుకైతే కొనసాగుతుంది. ఏ గజెట్లు నీ నువ్వు పేరు ఎందుకు మార్చుకోవు? నీ నువ్వు పేరు మార్చుకుంటే నీకు రిజర్వేషన్ లేవు కదా. అడగండి. ఈరోజు దయచేసి చెప్తున్నాను, అడగండి. మీరు ఇలాగే ఉంటే ఈ నరేంద్ర మోడీ నలభై కోట్ల మంది దళితుల మీద దాడి చేయబోతున్నాడు, డిటెక్టర్గా మారిపోయాడు, అరవై లక్షల మంది యూదుల్ని విషవాయువులు పెట్టి చంపినట్టు చంపబోతున్నాడు. సాక్ష్యాధారాలతో సోషల్ మీడియాలో ఉండి క్రిస్టియన్ ముస్లిం డిఫెన్స్ ఫోర్స్ వ్యవస్థాపక అధ్యక్షుడు గౌరవనీయులు అజయ్ బాబు గారు పెట్టిన వీడియోలు మీరు చూడండి. మీరు లేచిన కాంచి జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు, ఈరోజు చంద్రబాబు నాయుడు, నితీష్ కుమార్ ఈ దేశాన్ని నాశనం చేట కూర్చున్నారు. ఈయన ఈ లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం అని పట్టుకుని జనాలు చంపడానికి తిరుగుతున్నాడు. చాలామంది అక్రమ కేసులు పెట్టి లోనెప్పిస్తున్నాడు లోకేష్. ఈ సనాతన ధర్మం సనాతన ధర్మం అంటూ హిందువులందరూ రెచ్చగొడుతున్నాడు పవన్ కళ్యాణ్ క్రైస్తవుల్ని చంపేయడానికి. ఇటువంటి దుర్మార్గులు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మిత్రులారా, మీరు ప్రశ్నించకపోతే, న్యాయస్థానాన్ని ఆశ్రయించకపోతే మన భారతదేశంలో సుప్రీంకోర్టు లేదు, హైకోర్టు లేదు, జిల్లా కోర్టు లేదు, పార్లమెంట్లో రాజ్యాంగ ధర్మాసనం లేదు, పార్లమెంటు జాయింట్ యాక్షన్ కమిటీ లేదు. మొత్తం ఈ దొంగలు చేరారు. ఈ బేపనోళ్ళు, కులం కనిపెట్టిన బేపనోడు, వీళ్ళతో పాటు ఆర్థిక నేరస్తులు దొంగలు ఈరోజు దేశాన్ని పరిపాలిస్తున్నారు. పోరాడితే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప. రో పిరికోడు రోజు సస్తా బతుకుతాడు, ధైర్యంగా ఒక్కసారే చస్తాడు. మీరు ఇదే విధంగా ఉంటే మీకు భద్రత ఉండదు, మీ భార్య పిల్లలకు భద్రత ఉండదు, మీ చర్చిలకు భద్రత ఉండదు, దేశానికి భద్రత ఉండదు. ఈ డిటెక్టర్గా మారినటువంటి దొంగ మోసగాడు నరేంద్ర మోడీ, అమిత్ షా, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, ఈ ఆంధ్ర తెలంగాణలో దుర్మార్గమైనటువంటి నరరూప రాక్షసులు లలిత్, అమర ప్రసాద్, బండి సంజయ్, కిషన్ రెడ్డి, ఎంతమంది ఉన్నారు నీచ నీచాతి నీచమైన వాళ్ళు. వీళ్ళు మనుషులు మనుషుల చోట్ల పందులకు ఉన్న విలువ కూడా ఈరోజు దళితులు లేదు, కుక్కలకు ఉన్న విలువ కూడా ఈరోజు దళితులు లేదు. ఆవుల్ని చంపేస్తున్నారు, గోమాతను చంపేస్తున్నారు, ఈ ముస్లింలు చంపేయండి, క్రైస్తవులు చంపేయండి అని చెప్పి రేపు మే మార్చి మార్చి ఒకటో తారీఖున ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో యాభై వేల మందిని చంపుతామని చెప్పి బహిరంగ ఒక వీడియో రిలీజ్ చేశారు. అది నేను టెలి నేను షేర్ చేశాను, చూడండి. చలో ఛత్తీస్గఢ్ అని చెప్పి పిలిపించిన అజయ్ బాబుతో పాటు కలిసి అందరూ కూడా వెళ్ళండి, ఆ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయించండి. ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రిని అరెస్ట్ అరెస్ట్ చేయాలి, అమిత్ షాని అరెస్ట్ చేయాలి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీని అరెస్ట్ చేయాలి, ఈ ఈ చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయాలి. దొంగలీళ్ళు, ఆర్థిక నేరస్తులు ఈరోజు మనల్ని పరిపాలిస్తున్నారు. కాబట్టి ఎవడు పట్టించుకోడు. మాల సోదరులారా, మాది సోదరులారా, ఏకం కండి. ఈ చర్చిల్లో ఎవడైతే కులం ఉందన్నవాడు అటు దగ్గరికి వెళ్ళబాకండి, చెప్పండి, అడగండి, ఈరోజు అడగండి. దయచేసి చెబుతున్నా, నాకెందుకు అనుకోబాకండి. ఏ నీ పాస్టర్ నీకు బాధ్యత లేదా? దళితుల్ని మీరు దాడులు చేస్తుంటే, కొట్టు చేస్తుంటే నువ్వు మాట్లాడవా? నువ్వు ప్రార్థన చేస్తావా? నీ ప్రార్థన ఒకటి సరిపోద్దా? ఈ దేశంలో లేవా నీకు బా భావ ప్రకటన స్వేచ్ఛ లేవు. ఓటు ఎందుకు వేస్తున్నావు నువ్వు? అంతా దేవుడి మీద ఆధారపడి నువ్వు ఓటు ఎందుకు వేస్తున్నావు? ఉద్యోగం ఎందుకు చేస్తున్నావు? ఫారెన్ డబ్బు ఎందుకు తీసుకుంటున్నారు? దొంగ అని చెప్పి అడగండి ఈ దొంగల్ని. ప్రమాదం పొంచి ఉంది. నాకు తెలిసైతే మీరు స్పందించరు, నేను ఎన్ని వీడియోలు పెట్టినా మీరు స్పందించరు. ఈ దేశం నాశనం అయిపోతుంది. గాలి వినోద్ కుమార్ గారు మహానుభావ రాజ్యాంగ నిపుణులు ఎంతోమంది ముందుకు వస్తున్నారు. వీడియోలు చూడండి దయచేసి, విశ్లేషకులు, అంతర్జాతీయ వార్తలు చూడండి, గమనించండి ఏం జరుగుతుంది. ప్రమాదం పొంచి ఉంది. ఇక సుప్రీంకోర్టు లేదు, హైకోర్టు లేదు, ఏమీ లేదు. ఇక ఏకంగా ఐక్యరాజ్య సమితికే ఫిర్యాదు చేయబోతున్నాం. నేను S C S T B C minority J A C అధ్యక్షుడిగా, దళిత క్రైస్తవుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘాలని సంఘాలకి పిలుపునిస్తున్నా. మచిలీపట్నం సంక్షేమ సంఘం అధ్యక్షుడిగా, భారత రాజ్యాంగ పరిరక్షణ సమితి అధ్యక్షుడిగా నా యొక్క పూర్తి మద్దతుని, నా యొక్క టయాన్ని, జ్ఞానాన్ని, సమయాన్ని హెచ్చించి ఈ భారతదేశంలో దళితుల మీద జరుగుతున్న దాడుల విషయమై గాలి వినోద్ కుమార్ గారు ఐక్యరాజ్య సమితికి ఫిర్యాదు చేయడానికి, అన్ని విధాలు కూడా సమైక్యపరచడానికి, ప్రాంతీయ పార్టీలని, క్రైస్తవ సంఘాలని, బీసీ సంఘాలని అంతా కూడా సమయాన్ని పరచడానికి చేస్తున్న పనిలో నేను కూడా పాలు పొందుతానని చెప్పి ఈరోజు మాటేస్తున్నా. మీరందరూ ముందు రండి పాస్టర్లారా, ఎస్సీ పాస్టర్లారా, బీసీ పాస్టర్లారా, ఓసీ పాస్టర్లారా రండి. ప్రాంతీయ పార్టీలు, ఉద్యమ పార్టీలు, దళిత సంఘాలు, అంబేద్కర్ వర్ణ సంఘాలు అందరూ రండి. గాలి వినోద్ కుమార్ గారు ఐక్యరాజ్య సమితికి ఫిర్యాదు చేయబోతున్నాడు. ఈరోజు నూట నలభై కోట్ల మంది భారతీయుల పక్షంగా ఐక్యరాజ్య సమితికి ఫిర్యాదు చేయబోతున్నాడు. ఎందుకంటే మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతుంది. మానవ హక్కులు, భావ ప్రకటన స్వేచ్ఛ లేదు, మత స్వేచ్ఛ లేదు, మాట్లాడే స్వేచ్ఛ లేదు, ఒంటి వేసుకునే డ్రెస్ మీద హక్కు లేదు, తినే ఆహారంకి హక్కు లేదు, నడవటానికి హక్కు లేదు, చదువుకుంటానికి లేదు, వైద్యానికి హక్కు లేదు. మొత్తం దేశం అంతా కూడా ఆర్థిక నేరస్తులు, దొంగలు, దోపిడీ దొంగలు, వ్యభిచారులు, మోసగాళ్ళు ఈ దేశాన్ని పరిపాలిస్తున్నారు. మొత్తం మీద కూడా ఐక్యరాజ్య సమితిలో ఈ భారతదేశంలో ఈ పాకులందరి మీద కూడా అంతర్జాతీయ న్యాయస్థానంలో క్రిమినల్ కోర్టులో వీళ్ళందరూ కూడా జైలుకి వెళ్ళిపోబోతున్నారు. దయచేసి స్పందించండి, ప్రాంతీయ పార్టీలు స్పందించండి, దళిత సంఘాలు, బీసీ సంఘాలు, ఓసీ సంఘాలు, అగ్రవర్ణాలు ఉంటుండే పేదలు, అగ్రవర్ణాలు ఉంటూ ప్రతి ఒక్కరూ చర్చికి వస్తున్న ప్రతి చాలామంది బ్రాహ్మణులు చర్చికి వచ్చేవాళ్ళు ఉన్నారు. ఎక్కువ మంది బ్రాహ్మణులు కాదు, కమ్మోళ్ళు ఉన్నారు, కాపులు ఉన్నారు, రెడ్డిలు ఉన్నారు, వైశ్యస్ ఉన్నారు, మొత్తం ఉన్నారు. మీరందరూ కూడా మీరు ప్రశ్నించకపోతే ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాల్లో ప్రధానంగా మాల మాదిగలు, ఈ మందకృష్ణ మాట వినబాకండి, వివేక్ వెంకటస్వామి మాట వినబాకండి, ఈ ఈ ఉప్పులేటి దేవిప్రసాద్ మాట వినబాకండి. వీళ్ళు వీళ్ళు ఎమ్మెల్యే సీట్ల కోసం పోరాడుతున్నారు కదా తప్ప దళితుల సంక్షేమం కోసం, దళిత భద్రత కోసం, దళితుల రక్షణ కల్పించడం కోసం వీళ్ళు పోరాటం చేయట్లేదు. కాబట్టి మీ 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 చర్చిల్లో మీరందరూ కూడా బయటికి రండి, ఓఫీర్ మినిస్ట్రీస్లోకి రండి, అగాపే సంపూర్ణ సువార్త సేవా సంఘంలోకి రండి. అవసరమైతే టెంట్లు వేసి టెంట్లను ఆరాధన జరుపగలిగినటువంటి సమర్థవంతంగా ఈ భారతదేశాన్ని అందరూ కూడా ఆలయాలు లేకపోయినా ఇళ్లల్లో టెంట్లేసైనా ఆరాధన జరిపిస్తారు. మాకు చర్చి లేదని అనుకోబాకండి. ఏ కులం ఉన్నా పాస్టర్ దగ్గరికి వెళ్ళబాకండి, ఈ కమ్మ పాస్టర్ దగ్గరికి వెళ్ళబాకండి, కాపు పాస్టర్ దగ్గరికి వెళ్ళబాకండి, రెడ్డి పాస్టర్ దగ్గరికి వెళ్ళబాకండి. వీళ్ళు మీరు చచ్చిపోతున్నా చూస్తూ ఉంటారు. వీళ్ళు నేను చౌదరిని అంటాడు, రెడ్డి అంటాడు, కమ్మ అంటాడు, కాపు అంటాడు. ఈ సిగ్గులేని దొంగ పాస్టర్ల దగ్గరికి మీరు వెళ్ళొద్దని చెప్పి ఈరోజు ప్రభు యేసుక్రీస్తు నామములో పిలుపునిస్తున్నా. వాళ్ళందరూ కూడా ఈ ఎవడైతే మీ గురించి మాట్లాడిన చర్చలు ఉండబాకండి. మీరు మీ గురించి ఈరోజు ఎందుకు మాట్లాడరు, ఎందుకు ప్రెస్ మీట్ పెట్టరు, ఎందుకు ఖండించరు ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోడీని, ఈ జగన్మోహన్ రెడ్డిని ఎందుకు ఖండించ ఖండించరు, ఈ పవన్ కళ్యాణ్ ఎందుకు ఖండించరు, ఈ చంద్రబాబు నాయుడిని ఎందుకు ఖండించరు, రేవంత్ రెడ్డిని ఎందుకు ఖండించరు? మీరు మనుషులైనా పశువులా? మీరు యేసుక్రీస్తు నమ్ముకున్నారా, దయ్యాన్ని నమ్ముకున్నారా, సాతాన్ని నమ్ముకున్నారా? అడగండి వీళ్ళనే. ప్రేమ లేని క్రైస్తవులు.
ఇంటికి వెళ్ళండి పైన.